Welcome to BLN Telugu News.
Prisons డిపార్ట్మెంట్కు ఒక వెరీ ఇంపార్టెంట్ డే, చాలా సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఈరోజు క్రాస్ చేశాము. 213 కన్విక్టెడ్ ప్రిజనర్స్కి ఈరోజు రిలీజ్ అవుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, ప్రజావాణి అని. ఆ ప్రజావాణిలో కొంతమంది ప్రిజనర్స్ పరివార వర్గాలు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి దట్ మా ప్రిజనర్స్, మా పరివార వాళ్ళు ప్రిజన్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరం నుంచి ఉన్నారు, వాళ్ళకు కొంచెం ప్రీ మెచ్యూర్ రిలీజ్ చేస్తే వాళ్ళు సరిగా అయిపోయారు, మంచి బిహేవియర్ చేస్తున్నారు, మాతో కూడా మంచిగా బిహేవ్ చేస్తున్నారు, వదిలేండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ సీఎం గారు ఆనర్ చేసి ఒక హై లెవెల్ కమిటీ ఫామ్ చేశారు ఇమీడియట్లీ. ఆ high level committee case by case, high level కమిటీలో హోమ్ సెక్రటరీ గారు, లా సెక్రటరీ గారు, డీజీ ప్రిజన్స్ అండ్ మిగతా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. అది case by case as per central government guidelines and rules, as per state government guidelines and rules ప్రకారం కేస్ బై కేస్ మంచిగా చూసుకొని వెరిఫై చేసుకొని ఈ లిస్ట్ తయారు చేశారు. మాకు ప్రిజనర్స్కు వదిలేసినప్పుడు గవర్నర్ గారు, సీఎం గారు అందరూ అడిగారు, వీళ్ళకు సమాజంలో మళ్ళీ మంచిగా ఉండాలి అని, ఒక జనజీవన స్రవంతిలో కలిసి పోవాలి అని ఏమి చేయాలి, ఏదో చేయాలి, వాళ్ళు కలిసిపోవాలి అని మాకు అప్పుడు చెప్పారు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో ఈరోజు మేము ఒక 70 ప్రిజనర్స్, వదిలైన 70 ప్రిజనర్స్కి my nation fuel అవుట్లెట్లో మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము.